హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియో సాయంత్రం నేను చేసే పనులు. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదండి, పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారు. మన ఇండియా కప్పు కొట్టిన సందర్భంగా పిల్లలకి అందరికీ హాలిడే ఇచ్చారండి. ఎందుకు హాలిడే ఇచ్చారనుకున్నాను, తర్వాత తెలిసింది మన ఇండియా కప్పు కొట్టింది కదండి, అందుకని పిల్లలకి హాలిడేస్ ఇచ్చారంట. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఇంక ఈ అంట్లన్నీ టబ్బులో పడేస్తానండి. కొంచెం కూర మిగిలిందనుకోండి తీసి ఒక గిన్నెలో పెట్టుకుంటాను. అన్నం మిగిలినా సరే తీసి ఒక గిన్నెలో పెట్టేస్తానండి. కొంచెం మిగిలినా సరే పడేయకుండా ఒక గిన్నెలో పెట్టి ఉంచుకుంటాను. కొంచెమే కదా, దీన్ని తీసి ఇంకో గిన్నెలో పెట్టడం ఎందుకులే, పడేద్దాంలే అని అస్సలు పడేయనండి. ఒక్కోసారి అన్నం తిన్న వెంటనే సర్దేస్తాను, ఒక్కోసారి ఏమో ఇంకా అంట్లు కడగబోయే ముందు సర్దేస్తానండి. ఈ రోజైతే మాత్రం అంట్లు కడగబోయే ముందే సర్దుతున్నాను. ఈ కూర గిన్నె, అన్నం గిన్నె అదిగోండి అక్కడ అరమార కనపడుతుంది కదండి, కబోర్డ్స్ ఉండి ఇంకా అరమారలో పెట్టేసుకుంటాను. మూతలు పెట్టి పెడతానండి. మూతలు పెట్టలేదనుకోండి బల్లులు బల్లులు వస్తున్నాయి, బొద్దింకలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఆ ఒక్క అరమారకేనండి మాకు కబోర్డ్స్ ఉంది, ఏ అరమారకి లేవు. ఒక్క అరమారతోనే చాలా ఇబ్బంది పడుతున్నానండి. బొద్దింకలు మాత్రం బాగా ఎక్కువగా వచ్చేస్తున్నాయి. ఇంకా పెరుగు గిన్నె, పచ్చడి గిన్నె ఇంకా అవి కూడా మొత్తం అరమారలో సర్దేస్తున్నాను. అంట్లయితే ఇప్పుడు కడగనులేండి, ఇంకొంచెం సేపు ఉన్నా కడుగుతాను. ఎండ మాత్రం బాగుందండి బయట. అంట్లు నేను బయట గాబు కడిగి తీసుకెళ్ళి కడుక్కోవాలి కదా, ఎండ బాగా ఎక్కువగా ఉంది, అందుకని కొంచెం సేపు ఉన్న తర్వాత కడగొచ్చులే అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మా అబ్బాయి ఉప్పు పడేశాడు. ఈరోజు స్కూల్ లేదు కదండి, వాడు ఇంటి దగ్గరే ఉన్నాడు. ఈరోజు కూర బీరకాయ చేశాను. బీరకాయ చేశాను, ఎలాగోలా తింటాడులే, ముక్కలు లేకుండా అయినా కూర వేసి పెడదాము, పిల్లలు అలవాటు అవుతారులే అని ఇంక వేరే కూర ఏం చేయలేదండి. బంగాళదుంప ఉందండి, బంగాళదుంప కానీ కోడిగుడ్డు కానీ ఏదో ఒకటి చేద్దాం అనుకున్నా. ఇలా చేయటం అలవాటు చేస్తే ఇంకా వాళ్ళు వేరే కూరలు ఏమీ తినరు. ఇంకా కోడిగుడ్డు, బంగాళదుంప, పప్పు వీటికే అలవాటు పడతారని ఈరోజు ఏ కూర చేయలేదు. అయినా కానీ తినలేదండి. తినకుండా ఒక ఆమ్లెట్ వేసుకొని టమాటా పచ్చడి వేసుకొని తిన్నాడు. వాళ్ళకి ఇష్టం లేని కూర అయితే తినకుండా పస్తైనా ఉంటారండి, కూర మాత్రం తినరు. అసలు ఉప్పు ఎందుకు కింద పడిందో చెప్పకుండా ఈ చరిత్ర అంతా చెబుతున్నాను. మా వాడు ఆమ్లెట్ పోసుకుంటా పోసుకుంటా ఇదిగోంటే ఉప్పు డబ్బా దొల్లిచ్చాడు, అందుకని ఆ ఉప్పు పోయింది. ఉప్పు డబ్బా అయితే దొల్లిచ్చాడు కానీ దాన్ని తీయకుండా అంతే పెట్టేసి నన్ను క్లీన్ చేసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. సండే వచ్చినా హాలిడే వచ్చినా మా వాడు మాత్రం ఇంట్లో ఉండడండి, బయట తిరిగి ఎప్పుడూ ఆడుకుంటానే ఉంటాడు. ఒక బ్రష్ తీసుకొని ఇంకా ఉప్పు అంతా నీట్గా తీసేసానండి. అలాగే ఉంచామనుకోండి నీరైపోయి పేపర్ అంతా పాడైపోయింది. అందుకని ఇంకా వెంటనే క్లీన్ చేశాను. ఉదయం పెట్టిన టీ ఉంటే అవి వేడి చేసుకొని టీ కూడా తాగేశానండి. మరలా ఒక్కళ్ళం టీ ఎక్కడ పెట్టుకుంటాంలే, పాలు ఆడ ఉంచుకుంటాంలే అని ఉదయం పెట్టుకున్న టీయే కొంచెం ఉంచుకొని వేడి చేసుకొని తాగుతాను. ఇంక ఇదిగోండి బట్టలన్నీ తీస్తున్నాను. ఎండలు బాగా కాస్తున్నాయండి, బట్టలు మాత్రం త్వరగానే ఆరిపోతున్నాయి.
బట్టలన్నీ మంచం మీద వేసి ఇంకా మడతేస్తానండి. దిండ్లు చూడండి, ఎటువైపున ఉండాల్సిన దిండ్లు ఎటువైపున ఉండయో. మా వాళ్ళు చక్కగా పడుకొని టీవీ చూస్తా దిండ్లన్నీ ఇటేసారండి. ఇంకా వాళ్ళు మాత్రం బయటికి వెళ్ళిపోయారు, కానీ దిండ్లు ఇలాగే వదిలేస్తారు. తర్వాత నేను సర్దుకోవాలి. బిస్కెట్ తిని మా వాడు చూడండి కాగితం ఎక్కడ పెట్టాడో, కిటికీలో పెట్టేశాడు. ఇంక ఇలా ఉంటుందండి పరిస్థితి. తర్వాత నేను చూసుకొని ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకుంటూ ఉండాలి. పిల్లలకి చెప్తానే ఉంటానండి, తిన్న వెంటనే కాగితాలు డస్ట్బిన్లో పడేయండి, ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకోండి అని. ఒక్కోసారి చేస్తారు, ఒక్కోసారి ఆటలు రందినబడి అవి మర్చిపోతూ ఉంటారు. మరీ ఎక్కువ కండిషన్లు పెట్టామంటే అస్సలు చెప్పిన మాటే వినరండి. అందుకని ఒక్కొక్కసారి చెప్తూ ఉంటాను, ఒక్కొక్కసారి నేనే చేస్తూ ఉంటాను. ఇంకా ఈ బట్టలన్నీ మడతేస్తే ఒక పని అయిపోయిద్ది. ఇంట్లో కొంచెం బియ్యపిండి ఉందండి. మన చక్రాలు వండాను కదా, బియ్యపిండి వేయించుకొచ్చాను. కొంచెం ఉంచాను ముగ్గులో కలుపుకోవడానికి, లేదనుకోండి ఏదైనా స్నాక్స్గా చేసుకోవడానికి ఉపయోగపడిద్దిలని ఉంచాను. ముగ్గులో అయితే కొంచెం కలిపానండి. ఇంక ఈ పిండిని తపాల చెక్కలు చేద్దాంలే అనుకుంటున్నాను. పిల్లలకు కూడా స్కూల్ లేదు కదా, ఇంటి దగ్గరే ఉన్నారు. ఎక్కువ రోజులు ఉంచినా కూడా పిండి పాడైపోయిద్దండి, పురుగు పట్టేసిద్ది. అందుకని ఈరోజు స్నాక్స్గా తపాల చెక్కలు చేద్దాంలే అనుకుంటున్నాను. పిండి వేయించుకొచ్చి చాలా రోజులు అవుతుంది కదండి, పురుగు ఏమన్నా వచ్చిద్దేమోనని జల్లెడ పట్టాను. లైట్గా వచ్చిందండి, ముక్క పురుగు ఉంది లైట్గా. అందుకనే జల్లెడ పట్టే వేస్తాను. ఏ పిండి అయినా సరే ముందు జల్లెడ పట్టుకోవాలండి. పిండికి సరిపడా ఉప్పు, కారం, కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయలు అన్నీ వేసానండి. వేసి ఈ పిండి కలిపేలోపు ఇదిగోండి నూనె పొయ్యి మీద పెడుతున్నాను. నూనె కనుక పొయ్యి మీద పెట్టి ఉంచుకున్నాం అనుకోండి, మనం పిండి కలిపేలోపు నూనె కాగిద్ది, త్వరగా చేసుకోవచ్చు. పిండి కలిపిన తర్వాత నూనె పొయ్యి మీద పెట్టామనుకోండి, నూనె కాగేదాకా మనం వెయిట్ చేయాలి. ఒకవైపు నూనె కాగుతుంది, ఒకవైపు మనం పిండి కలుపుకోవచ్చండి. రెండు పనులు అయిపోతాయి. ముందే నీళ్ళు పోయకుండా ఉప్పు, కారం, ఉల్లిపాయలు మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి కలిపిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. జీలకర్ర వేయటం మర్చిపోయాను, ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. ఇంక ఇవే వేసానండి, ఎక్కువ మసాలా కానీ ఏమీ వేయలేదు. కావాలనుకుంటే పచ్చిపప్పు నానబెట్టుకొని వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, సొరకాయ ఉంటే సొరకాయ తురుముకొని వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఏమీ వేయట్లేదు, ఇలా సింపుల్గా చేస్తున్నాను. తెపాల చెక్కలు ఇప్పుడైతే నూనెలో డీప్ ఫ్రై చేస్తున్నాం, కానీ మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు తెపాల్లో చేసేవాళ్ళండి. తెపాలకి కొంచెం ఆయిల్ వేసి, ఆ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇవిగోండి తెపాల చెక్కలు చేస్తున్నాం కదా, అవి తెపాలకి అంటించేవాళ్ళు. అడుగున వాటికి అంటించేవాళ్ళండి. పక్కన ఒకటి రెండు అంటిస్తారు. అంటించి అప్పుడు పుల్లల పొయ్యి మీద చేసేవాళ్ళు. పుల్లల పొయ్యి మీద పెట్టి దాని మీద ఒక ప్లేట్లో వాటర్ పోసి పెట్టేవాళ్ళండి. వాటర్ తెపాల మీద పెట్టేవాళ్ళండి, పొయ్యి మీద అనుకునేరు.
అలా చేసిన తపాల చెక్కలు కూడా చాలా బాగుంటాయండి. అడుగు వైపుకి వేసినవి అయితే బాగా ఎర్రగా కాలి క్రిస్పీగా కరకరలాడుతా చాలా బాగుంటాయి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు కూడా తిరిగి వేసుకుంటారు. అసలు ఎంత బాగుంటాయోనండి. వీటినే సర్వపిండి అని కూడా అంటారు. తెలంగాణలో చేస్తారు. మన వైపు అయితే ఇలా చేస్తారు. తెలంగాణలో అయితే సర్వపిండి చేసే గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెల్లో చేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుంటారు. అలా అయితే మేము ఎప్పుడు చేయలేదులేండి. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తాను. ఇవి మెత్తగా ఉండాలంటే కొంచెం లైట్గా కాలిన తర్వాత తీసుకోండి. కరకరలాడుతా క్రిస్పీగా కావాలనుకుంటేనేమో ఇదిగోండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలేంత వరకు కాల్చుకోవాలి. పాతకాలం నాటి వంటలైనా సరే కొన్ని కొన్ని వంటలు మాత్రం భలే టేస్టీగా ఉంటాయండి. తెపాల చెక్కలు అంటే మాత్రం నాకు చాలా ఇష్టం. వీటిలో పచ్చిమిర్చి వేయలేదండి. లాస్ట్లో కొంచెం పిండి ఉంచుకొని నేను పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటాను. పచ్చిమిర్చి వేస్తే మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ తినరు, మా పిల్లలు తినరు, పెద్దలు తినరు. అందుకని నేను లాస్ట్లో కొంచెం పిండి ఉంచుకొని అందులో పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటాను. ఈ రోజు నైట్ అయితే అన్నం కూడా వండట్లేదండి. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఇవే మాకు. ఇవి తినేసి ఒక గ్లాసు మజ్జిగ తాగితే సరిపోయిద్దండి. మళ్ళీ ఇవి తిని అన్నం తిన్నామంటే అరగదు. అందుకని ఇంకా నైట్ అయితే అన్నం తింటలేదు. ఇప్పుడు టైం సిక్స్ దాటిందండి. అయినా కానీ చూడండి ఎంత ఎండ ఉందో. ఎండలు ఎక్కువగా ఉన్నాయిలేని ఇంకా బయట అరుగుల మీద మెట్ల మీద నీళ్ళు చల్లుతున్నాను. మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి కూర్చుంటారు కదండి. అరుగులు మెట్లు అన్నీ కాలుతూ ఉంటాయి. వాళ్ళు వచ్చిన తర్వాత నీళ్ళు చల్లాలంటే ఇబ్బందిగా ఉండిద్ది. అందుకని ముందే వాటర్ చల్లుతున్నాను. వాటర్ చల్లితే ఇంక ఎవరొకళ్ళు వచ్చి కూర్చుంటారండి. మేము కూడా ఇంట్లో పని అయిన తర్వాత కాసేపు ఇలా బయట కూర్చుంటాం. ఇప్పుడైతే సాయంత్రం పూట కూడా బయట అస్సలు గాలి ఉండట్లేదండి. ఎప్పుడో తొమ్మిది గంటలకు పది గంటలకు అలా గాలి వస్తుంది కానీ ఆరు గంటలు ఏడు గంటలప్పుడు కూడా అస్సలు గాలి రావట్లేదు. ఉక్కపోసినట్టుగా ఉంటుంది. మా ఇంటి ముందైతే ఇలా ఉండిద్దండి. సిమెంట్ రోడ్లు, పెద్ద రోడ్డు అండి మా ఇంటి ముందు మాత్రం. ప్లేస్ చాలా ఎక్కువగా ఉండిద్ది. చిన్న గొంతులు కాదు, చాలా పెద్ద రోడ్డు, వెడల్పు ఎక్కువగా ఉండిద్ది. పల్లెటూరులో అయితే ఇలా బయట అరుగుల మీద మెట్ల మీద కూర్చోవచ్చండి. సిటీలో వాళ్ళకైతే మాత్రం ఆ అవకాశం ఉండదు. సిటీలో వాళ్ళు బయట కూర్చోవాలన్నా బయటికి రావాలన్నా ఏ దొంగ వస్తాడో, ఏ మేడలో చైన్ లాక్కొని వెళ్తాడో అని కూడా భయం భయంగా ఉండిద్దండి. మాకైతే ఆ భయాలు ఆ టెన్షన్లు ఏమి ఉండవు. రాత్రి అయితే ఒక్కోసారి పది గంటలు పదకొండు గంటల దాకా బయటే కూర్చుంటామండి. గాబుకు బాగా పాచి పట్టిందండి. ఇంక అందుకని గాబులో ఉన్న నీళ్ళన్నీ తీసేసి బ్లీచింగ్ రాస్తున్నాను. బ్లీచింగ్ కూడా కొంచెమే ఉందండి. ఎక్కువ ఉందనుకోండి మొత్తం గాబంతా చల్లేసి పొలాల చీపురుతోటి రుద్దుతాను. ఇప్పుడు బ్లీచింగ్ కొంచెమే ఉంది, ఇంకా అందుకని ఇదిగోండి ఈ కవర్తో రుద్దేస్తున్నాను. లైట్గా పాచిపోయిద్దిలే, తర్వాత ఇంకా మా అబ్బాయి వచ్చిన తర్వాత షాపులో తెప్పించి తర్వాత రుద్దుదాంలే అని ఉన్న వాటికి అడ్జస్ట్ చేస్తున్నాను.
బ్లీచింగ్ రాసి ఒక గంట సేపు ఇలాగే వదిలేసామనుకోండి, పాచి మొత్తం పోయి ఇంకా గాబు అనేది నీట్గా ఉండిద్ది. అంట్లు మాత్రం చాలా ఉండయండి. ఈ అంట్లన్నీ కడిగేసేయాలి. ఉదయం టిఫిన్గా ఇడ్లీ చేశాక ఆ ఇడ్లీ ప్లేట్లు కడిగేయలేదు. ఇప్పుడు స్నాక్స్గా తపాలు చెక్కలు చేశాను కదండి, ఆ గిన్నెలో ఉన్నాయి. ఇవన్నీ కడిగేసేయాలి. ఈరోజు ఉదయమే అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసానండి. పిల్లలకి స్కూల్ లేదు కదా. ఇంకా తర్వాత టిఫిన్ చేసిన ప్లేట్లు మూడే ఉన్నాయి, మూడే ఇడ్లీ ప్లేట్లు ఉన్నాయండి. ఇంక ఇవన్నీ మళ్ళీ బయటికి తీసుకెళ్ళి ఎక్కడ కడుగుతాంలే, సాయంత్రం కడిగేద్దాంలే అని టబ్లో పడేసి అలాగే ఉంచేసాను. తక్కువ అంట్లు ఉండయి అనుకోండి, రెండోసారి అంట్లు అయితే కడగను. ఎక్కువ అంట్లు ఉన్నప్పుడు కడుగుతాను. పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడైతే వాళ్ళకి స్కూల్కి లంచ్ బాక్సులు అవన్నీ రెడీ చేయాలి కదండి. ఇంకా అప్పుడు అంట్లు బట్టలు ఆ పనులు చేసుకోవటం కుదరదు కదా, ముందు వంట చేయాలి కదా. అందుకని ఇంకా టిఫిన్ తిన్న అంట్లు, నైటు అన్నం తిన్న అంట్లు అన్నీ ఒకేసారి కడిగేస్తాను. ఎన్ని అంట్లు కడిగినా విసుగు రాదు, కానీ ఇడ్లీ ప్లేట్లు కడగాలంటే మాత్రం నాకు విసుగు వచ్చేసిద్దండి. వీటిని కడగాలంటేనే చిరాకు వచ్చేసిద్ది. ఇడ్లీ ఏమో చేయటం చాలా తేలిక, పిండి వేయటం కానీ ఇడ్లీ వండటం కానీ చాలా తేలిగ్గా ఉండిద్దండి. కడగాలంటేనేమో కష్టంగా ఉండిద్ది. ఇడ్లీ ప్లేట్లు కడగాలంటే మాత్రం నాకు భలే విసుగు. ఒక పని తేలిగ్గా ఉందనుకోండి, ఇంకో పని కష్టంగా ఉండిద్ది. ఉదయం పూటైనా సాయంత్రం పూటైనా మన పనులు ఇంతేనండి. అంట్లు కడగంది తప్పదు, ఇంటి పని చెయ్యంది తప్పదు, ఏ పనులు చేయంది కూడా తప్పదండి. మనం చెయ్యాలే కానీ ఏదో ఒక పనులు వస్తానే ఉంటాయండి. ఇంట్లో పనులు అనేవి మాత్రం అస్సలు తరగవండి. ఇంటి పని మాత్రం పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే ఇంకా మనం ఏ పనులైనా చేయొచ్చండి. ఏ పనులైనా ఈజీగా తేలిగ్గా చేసేయచ్చు. కొన్ని అంట్లు రుద్దిన తర్వాత కడిగేస్తూ ఉంటానండి. అన్ని అంట్లన్నీ రుద్దిన తర్వాత కడగాలంటే ముందు రుద్దిన అంట్లన్నీ తెల్లంగా పేరుకొని పోతాయి, సబ్బు వాటికి అంటుకునిద్ది. అందుకని కొన్ని కొన్ని అంట్లు రుద్దుకుంటా కొన్ని కొన్ని కడుగుతూ ఉంటానండి. ఇలా కడిగితే కూడా మనకి తేలిగ్గా ఉండిద్ది. రుద్దిన అంట్లకి కడిగే అంట్లు అడ్డం లేకుండా. ముందు తేలిగ్గా ఉన్న అంట్లన్నీ కడిగేస్తానండి. కొంచెం కష్టంగా కొంచెం గట్టిగా రుద్దాల్సిన అంట్లేమో లాస్ట్లో కడిగేస్తాను. వాటిని స్టీల్ కబ్బర పెట్టి రుద్దేస్తాను. ఈ అంట్లు రుద్దటంతోనే పని అయిపోలేదండి. ఉదయం నానబెట్టిన బెడ్షీట్ ఉంది, ఇప్పుడు ఆ బెడ్షీట్ ఉతికేసేయాలి. ఇంకా నయంలేండి, ఇప్పుడు మసి అంట్లు రుద్దే బాధ తప్పింది. వెనకటి రోజుల్లో అయితే మసి అంట్లు, పుల్లల పొయ్యి మీద వండిన అంట్లన్నీ రుద్దుతూ ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు చాలా నయం మనకైతే. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.